kovuru నియోజకవర్గంలో అక్రమంగా కోళ్ల వ్యర్థాలు తరలించినా, చేపల కుంటల్లో వ్యర్థాలు వేసినా సహించేది లేదని kovuru ఎమ్మెల్యే vemireddy prasanthi reddy హెచ్చరించారు. పాటూరు గ్రామంలో పాలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసిన ప్రశాంతి ఎన్నికలకు ముందు అవినీతి రహిత kovuru నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చానని గుర్తు చేశారు. ఇందులో భాగంగా కోళ్ల వ్యర్థాలు నియోజకవర్గంలో నిషిద్ధం అన్నారు. అక్రమంగా తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సంబంధిత అధికారులకు ఆదేశించారు.
ఎలక్షన్స్ అప్పుడు మీకు కొన్ని మాటలు ఇచ్చాం. ఆ మాటలు నిలబెట్టుకోవడానికి మాకు సహాయపడుతున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇందు మూలంగా మనం అందరం ధన్యవాదాలు తెలుపుకోవాలి. మనకి ఎలక్షన్స్ టైంలో మనం ఎన్నో మాట్లాడుకున్నాం. అన్నీ అట్టడుగు పేద ప్రజలకి, బలహీన వర్గాల ప్రజలకి మనం చేయాలని, చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత కానీ మనకి గత ప్రభుత్వంలోకి లెక్కల్లోకి వెళ్తే కానీ వాళ్ళు ఎంత అన్యాయం చేశారో రాష్ట్రంకి మనకి బోధపడలేదు. గొప్ప అడ్మినిస్ట్రేటర్ అయిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల మనిషి అని మీకు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కటి సూపర్ 6 పథకాలు అయితేనేమి, మనం అనుకున్నవన్నీ కూడా మీకు చంద్రబాబు నాయుడు గారు ఒకటొకటిగా నిధులు తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తప్పకుండా పేద ప్రజలకి ఇచ్చిన మాటలు మేము అంచెలంచెలుగా మీ వద్దకు వస్తూ నిలబెట్టుకుంటామని మీకు అందరికీ కూడా మాటిస్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా మనకి మౌలిక సదుపాయాలైన ఈ రోడ్లు, ఈ గుంతల రోడ్లు, నీళ్లు పోని డ్రైనేజ్లు, ఒకే స్థలంలో ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు కాపురాలు ఉంటున్న మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలైతేనేమి, ఈ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్లు అయితేనేమి అవి త్వర త్వరగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్క kovuru మండలానికే మనము ఆల్రెడీ 2 సార్లు ఆల్మోస్ట్ 1,40,00,000 దాకా 15th finance నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ ఫండ్స్లో ఆల్మోస్ట్ 2 కోట్లు ఇవ్వడం జరిగింది. అందులో చిన్న చిన్నగా మనము పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎవరైనా కానీ, ఏ పార్టీ వాళ్ళైనా కానీ, సర్పంచులు ఎవరైనా కానీ ఇది వరకు కనీసం శానిటైజేషన్ కూడా చేయకుండా, కాలిపోయిన లైట్ లేకుండా, అదేమంటే పంచాయతీ డబ్బులు లేవు, డైవర్ట్ చేసేసారు, మా దగ్గర ఒక్క రూపాయి లేదు అని చెప్పి చెప్తున్న గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మనకి కనీస వసతులు, కనీస నిత్యావసరం నిత్య ఈ గ్రామాల్లో దోమల బారిన పడి ప్రజలు ఎంతో మంది అనారోగ్యానికి పాలవుతున్నారు. అలాంటివి జరగకుండా కనీసం శానిటైజేషను, చీకట్లో లేకుండా లైట్లు వేసుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న మొత్తం నేను kovuru నియోజకవర్గం మొత్తం గురించి మాట్లాడతాను. ఎవరైనా కానీ సర్పంచులు మీ అందరికీ తెలుసు, మీ ఆత్మ సాక్షికి తెలుసు, గత 5 సంవత్సరాలు మీరు ఏమీ చేయలేకపోయారు మిమ్మల్ని గెలిపించుకున్న మీ గ్రామ ప్రజలకి. కనీసం మేము తెలుగుదేశం ప్రభుత్వంలో 15th ఫైనాన్స్లో మీ అందరికీ నిధులు ఇస్తున్నాం. మీరు రోజువారీ పనులు ప్రజలకి అడ్డం చెప్పకుండా వాళ్ళ అవసరాలు తీర్చాలని చెప్పి పార్టీలకు అతీతంగా గ్రామాల్లో సర్పంచులు పనిచేయాలని చెప్పి అందుకు సహకరించిన సర్పంచులతో ఎంపీడీ వాళ్ళు, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీసు ప్రజలకి న్యాయం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ పాటూరు గ్రామంలో ఆల్మోస్ట్ ఇక్కడ 5 లక్షల వ్యయంతో చేసే ఒక సీసీ రోడ్డు, పాటూరులోని 3,50,000తో నిర్మాణం పూర్తి చేసుకున్న మరో సీసీ రోడ్డు ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం. అదేవిధంగా 12 లక్షలతో కామాక్షి కాలనీ నుంచి శ్మశానం వరకు మరో రోడ్డు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా ఎక్కడ కూడా ఒక్క ట్రక్ కూడా లోపలికి రాకూడదు. సిఐ కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, అధికారులకు కానీ అందరికీ నేను ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి కంప్లైంట్ అన్న మీరు ఎక్కడ వస్తుందో సిఐ గారు.